హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మీకు చికెన్ ఫ్రై రెసిపీ చూపించబోతున్నానండి. చికెన్ ఫ్రై రెసిపీ అంటే మనం డైలీ చేసుకున్న రెసిపీ కాదండి. ఇది నేను ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఫేమస్గా ఉన్న చెట్టినాడు చికెన్ ఫ్రై మీకు చూపించబోతున్నాను. అది చాలా సింపుల్ అండి. మీరు సింపుల్గా కొలతలతోని చాలా సింపుల్గా మీకు చూపిస్తాను, మీరు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుందండి. ఇదిగోండి, నేను మీకు హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. నేను half KG chicken leg pieces with breast pieces అండి. పావు కిలో బ్రెస్ట్, పావు కిలో లెగ్ పీసెస్ తీసుకున్నానండి. దానికి కొలతలు ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది వన్ స్పూన్ ఫుల్ ఆఫ్ షాజీరా తీసుకున్నాను. ఒక స్టార్ పువ్వు తీసుకున్నానండి. స్టార్ పువ్వు ఇది ఫుల్ లేదు కాబట్టి ఒక చిన్ని సైజు స్టార్ పువ్వు కూడా తీసుకున్నాను. 1 స్టార్ పువ్వు చాలండి. ఇది లవంగాలు 5 to 6 చూపిస్తున్నాను, కానీ 3 or 4 use చేస్తాను. ఇది దాల్చిన చెక్క తీసుకున్నానండి. అదిగో ఆ చిన్న పీస్ దాల్చిన చెక్క సరిపోయిద్దండి. లవంగాలు మనకి ఇప్పుడు 10 to 10 తీసుకున్నానండి. 10 క్లోవ్స్ ఆఫ్ లవంగాలు తీసుకున్నాను నేను. పెప్పర్ కూడా తీసుకున్నాను. ఇదే మిరియాలు, బ్లాక్ మిరియాలు, ఇవి మన ఘాటు కోసం అని తీసుకున్నాను పెప్పర్. అండ్ ధనియాలు 2 స్పూన్ ఫుల్ ఆఫ్ ధనియాలు తీసుకున్నాను. ఇదిగోండి ధనియాలు. ఇది డ్రైడ్ రెడ్ చిల్లీ అండి, నార్మల్ చిల్లీస్ కాదు, dried red chillies 6 to 7 తీసుకున్నాను నేను. మనకి ఘాటుకి సరిపోయేంత తీసుకోవాలండి. మన ఇప్పుడు ఇందులో మనకి రెడ్ చిల్లీ పౌడర్ యూస్ చేయట్లేదు నేను. ఇది గ్రీన్ చిల్లీస్ అండి. గ్రీన్ చిల్లీస్ ఒక 2 తీసుకున్నానండి. ఇదిగోండి గ్రీన్ చిల్లీస్ 2 తీసుకున్నాను. ఇది కొత్తిమీర తీసుకున్నానండి కొంచెం. ఆనియన్స్ అండి, ఇది big size onion, big size onions 2 తీసుకున్నానండి నేను. చెట్టినాడు చికెన్కి స్మాల్ సైజ్ ఆనియన్స్ ఉంటాయండి, స్మాల్ స్మాల్ ఆనియన్స్. ఇదిగోండి మీకు ఫొటోస్ రూపంలో చూపిస్తున్నాను. నేను అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను కాబట్టి నాకు ఇది అవైలబుల్లో దొరకలేదండి. ఇది ఎక్కడైనా ఉంటాయండి ఖచ్చితంగా. ఇదిగోండి ఇది ఆయిల్ సరిపడా, చికెన్కి సరిపడా నేను తీసుకున్నాను. ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ సరిపోయిద్దండి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఫైన్గా కాకుండా అలా కచ్చాపచ్చగా ఉంటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ చాలా బాగుంటుంది. మా అమ్మ ఒక టిప్ యూస్ చేస్తుందండి. స్టవ్ కింద అలా ప్లేట్స్ పెట్టి ఉంచితే మనకి పాలు పొంగినప్పుడు కూడా ఆ టిప్ యూస్ అవుద్దండి. చాలా బాగుండిద్ది ఆ టిప్, మీరు యూస్ చేయండి.
మనము ఈ మసాలా దినుసులు తీసుకున్నాం కదండి. మసాలా దినుసులు అన్నీ మనము దోరగా వేయించాలండి. చాలా సిమ్లో, లైట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించాలండి. ఫస్ట్ నేను ధనియాలు కొంచెం, తర్వాత లవంగాలు, తర్వాత స్టార్ పువ్వు అన్నీ కలిపేసి, మిరియాలు అన్నీ కలిపేసి నేను దోరగా వేయించానండి. ఇలాచీలు వేయించలేదు, ఇలాచీలు మనకు అవసరం లేదు. మనము ఆఫ్టర్ when ఎప్పుడైతే ఇంకా పౌడర్ పడతామో అప్పుడు ఆ ఇలాచీస్ వేస్తే సరిపోతుందండి. ఇదిగోండి, నేను చిన్న చిన్న కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ లైట్ ఫ్లేమ్లో పెట్టేసి వేయించుతున్నానండి. ఈ చికెన్ కర్రీస్కి, చికెన్ ఫ్రైస్కి, ఏదైనా నాన్ వెజ్కి మనకి మొత్తం మసాలాల్లోనే ఉంటుందండి. మసాలాలోనే టేస్ట్ ఉండిద్ది. మనకి మసాలా ఎక్కువైనా తక్కువైనా అస్సలకి బాగోదండి. ఏదైనా మనకి నాన్ వెజ్ అంటేనే మసాలా, మన ప్లస్ ఇది జింజర్ గార్లిక్ పేస్ట్, ఇదన్నీ కరెక్ట్ కొలతలతోనే ఉంటేనే చాలా బాగుంటుందండి. మనకి స్మెల్ రాకుండా, నాన్ వెజ్ స్మెల్ వచ్చింది కదండి, ఆ పచ్చివాసన రాకుండా మసాలాలు అండ్ ఈ జింజర్ గార్లిక్ వేసామనుకోండి స్మెల్ రాకుండా ఉండిద్ది. సో ఇది లైట్ ఫ్లేమ్ మీద చిన్నగా వేయించుకుంటూ ఉంటేనే చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది మనకి. ఇది కూడా తొందరగా అలా వేగకుండా బాగుంటాయి. ఫస్ట్ ఫస్ట్ ఇవి వేయకూడదండి, ఇవి దాల్చిన చెక్క అవి వేయకూడదు. ఫస్ట్ ఓన్లీ ఇవి ధనియాలు అయితే ధనియాలు కొంచెం లేట్గా ఎగుతాయి కాబట్టి ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇదంతా ఒక మిక్సర్ జార్లోకి తీసుకుంటున్నానండి. ఆరిపోయాక మిక్సర్ జార్లో వేసుకొని మనం, ఇదిగోండి నేను ఇందాక 5 to 6 అని చెప్పాను, అవన్నీ తీసుకోలేదు, ఓన్లీ 3 ఇలాచీ వేసాను. ఇలాచీ మనకి ఫ్లేవర్ కోసం అండి ఇలాచీ తీసుకున్నది. ఇదిగోండి మనం red chillies, dried red chillies కూడా రోస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. అవి కూడా అన్నీ ఈ మిక్సర్ జార్లో మనం యాడ్ చేసామనుకో, ఇంకా మనం ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ యూస్ చేయట్లేనని చెప్పాను కదండి. సో దానికోసము మనం ఇవి red chillies, dried red chillies తీసుకున్నాము, చిల్లీ పౌడర్ యూస్ చేయట్లేదు. అదైతేనే ఈ చికెన్ ఫ్రైలోకి చాలా బాగా మంచి టేస్ట్ వస్తాయండి. రెడ్ చిల్లీస్ కూడా దాని కారం బట్టి తీసుకోండి. ఎక్కువ కారం ఉన్న మిరపకాయలు కూడా ఉంటాయి కదండి, తేజ మిరపకాయలు అని చెప్పేసి అవి చాలా ఘాటు ఉంటాయి. అలా దాన్ని బట్టి మీరు తీసుకోండి చిల్లీస్ కూడా. ఇదిగోండి నేను ఫైన్ పౌడర్ కింద చేసుకున్నాను. ఇలా ఫైన్గా రావాలండి పౌడర్ మనకి. ఫైన్గా వస్తే అప్పుడు బాగా మిక్స్ అవుతాయి, లేదంటే మనకి మసాలా మసాలా కింద పంట కింద తగులుతూ ఉంటే అస్సలు బాగోదండి ఫ్లేవర్. ఇంకొన్ని నేను మనకి చికెన్కి ఎప్పుడైనా కొంచెము ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ ఇప్పుడు మనకి హెల్త్కి బాగా మంచిది కాదు అని చెప్తున్నారు, కానీ చికెన్కి కొంచెం ఆయిల్ ఉంటేనే వేయించడానికైనా కూడా చాలా బాగుంటుంది, మనకి టేస్ట్ కూడా బాగా వచ్చిద్ది. అందుకే ఇక్కడ నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను ఆయిల్. ఇక ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కేసి మన ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ కొన్ని, తర్వాత ఆనియన్స్ కొన్ని వేయించుకోవాలండి.
ఇందాక మీకు టిప్ కింద నేను ప్లేట్స్ చూపించాను కదండి. ఆ ప్లేట్స్ మా అమ్మ మాత్రం యూస్ చేసినప్పుడు నేను అనుకున్నాను, ఇలా ఎందుకు పెట్టింది అమ్మ ప్లేట్స్ అని చెప్పేసి నేను ఒకరోజు ప్లేట్స్ తీసేసానండి. అయితే అమ్మ చెప్పింది అలా ప్లేట్స్ పెట్టుకుంటే అదొక టిప్ కింద యూస్ అవుద్ది. ఏంటంటే మనకి ఇప్పుడు పాలు పొంగొచ్చే ఐటమ్స్ ఉంటాయి కదండి, మనం రైస్ పెట్టుకున్న స్టవ్ పైన పాలు పెట్టుకున్న కొన్ని ఆ పొంగొచ్చే ఐటమ్స్ ఒకవేళ పొంగినా కానీ మనకి కింద నుండి వెళ్ళిపోకుండా స్టవ్ కింద నుండి మొత్తం మనం వాష్ చేసుకోవాల్సి వస్తుంది కదండి. మొత్తం స్టవ్ కింద అదంతా అలా తుడుచుకోకుండా ఓన్లీ ఆ ప్లేట్స్లోనే పడేసి ఓన్లీ మనం ఆ ప్లేట్స్ వరకే వాష్ చేసుకొని మళ్ళీ ప్లేట్స్ రీయూస్ చేసుకోవచ్చు అండి. అది బాగుంది కదా టిప్. లేదంటే ఆ స్టవ్ అంతా తీసేసి మొత్తం దాన్ని తుడిచేసుకొని మొత్తం ఇంకా అది కొంచెం మనకి టైం వేస్ట్ కాకుండా కొంచెం టైం, అదొక చిన్న టిప్ అని చెప్పేసి అమ్మ చెప్పింది. కానీ బాగుంది కదండి, అందుకే మీకు కూడా తెలియాలని చెప్పేసి చెప్తున్నాను. మోస్ట్లీ తెలిసే ఉండొచ్చు చాలా వరకు, బట్ నాకు కొత్తగా అనిపించింది. కొత్తగా వినే వాళ్ళకి కూడా చూసే వాళ్ళకి కూడా బాగుంటుందని చెప్పేసి చెప్తున్నాను. ఇదిగోండి ఆనియన్ అలా డీప్ బ్రౌన్ ఫ్రై చేసుకోవాలండి మనం. అలా అయితేనే చికెన్ కర్రీకి చాలా బాగుంటుంది. ప్లస్ నేను పసుపు వేసేటప్పుడు చూపించలేదండి, మర్చిపోయాను. ఆ స్పూన్తో పసుపు ఒక స్పూనున్నర వేసానండి. ఇదిగో జింజర్ గార్లిక్ పేస్ట్ 1 స్పూన్ అని చెప్పాను కదా, 1 స్పూన్ వేసేసి ఇంకా మనం అదే ఆయిల్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసామనుకోండి ఆయిల్లోనే మనకి ఆ పచ్చి వాసన అనేది పోయిద్ది. మనం కొంతమంది చికెన్ ఉడికాక అలా వేస్తూ ఉంటారండి, అలా వేస్తే అంత పచ్చి వాసన వచ్చిద్ది, అది బాగోదు. ఇలా ఆయిల్లోనే మనం వేసుకున్నామంటే మనకి పచ్చివాసన అనేది పోయిద్ది. దీనికి ఇలా బ్రౌన్ కలర్ ఆనియన్ ఎందుకంటే మన ఫ్రై కదండి, ఫ్రైస్కి అలా బ్రౌన్ కలర్ అదిగోండి చూడండి, బ్రౌన్ కలరే బాగుండిద్దండి ఫ్రైస్కి అయితే ఆనియన్. ఇప్పుడు నేను ఆ హాఫ్ కేజీ తీసుకున్న హాఫ్ కేజీ చికెన్ని వేసేస్తున్నానండి. ఇప్పుడు తర్వాత మనకి చికెన్ అంతా ఉడికాక అప్పుడు మనం మసాలా యాడ్ చేయాలండి. ఫస్టే యాడ్ చేయకూడదు, ఫస్టే ఆయిల్లో మసాలాని యాడ్ చేయకూడదు. అలా అయితే చికెన్ ఉడకదు. ప్లస్ అది కాకుండా మనకి బ్లాక్ కలర్ మొత్తం అంటుకపోయిద్దండి గిన్నెకి. అందుకే ఫస్ట్ మసాలా వేయకూడదు ఎప్పుడైనా. ఇది చికెన్ ఉడికిన తర్వాత లాస్ట్లో ఒక 5 మినిట్స్ ముందు దింపుతామనంగా మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి నేను ముక్కకంతా పట్టేలాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసి ఇప్పుడు 10 to 15 minutes అలా లిడ్ని క్లోజ్ చేసేసి ఉంచుకోవాలండి. అప్పుడు మనకి చికెన్లో వాటర్ ఉంటాయి కదండి, చికెన్లో ఆటోమేటిక్గా వాటర్ ఎక్స్ట్రాక్ట్ అవుతూ ఉంటాయి చికెన్ లోపటి నుండి. ఆ వాటర్ అనేది మనం చూడండి, నేను అసలుకి లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ కూడా యూస్ చేయలేదు. అదిగో చికెన్లో నుండి ఆటోమేటిక్గా వాటర్ వస్తాయి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనము ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇప్పుడు కర్రీకి అయితే వాటర్ ఉంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ ఉంటాము. మళ్ళీ అలా జ్యూసీ జ్యూసీ రావడానికని కొన్ని ఐటమ్స్ కూడా మిక్స్ చేస్తాము. లైక్ ఇప్పుడు కొంతమంది టొమాటోస్ వేసుకుంటారు, కొంతమంది కర్డ్ వేసుకుంటారు. అలా మనం జ్యూసీ కోసం అని చెప్పేసి అవి కూడా మిక్స్ చేయొచ్చు. కానీ ఇది డీప్ ఫ్రై కాబట్టి అవసరం లేదండి. ఇదిగోండి, నేను మసాలాని వన్ స్పూన్ అంతే, కొంచెం స్పూన్ కొంచెం పెద్దగా ఉందండి. చిన్ని స్పూన్ ఉన్న వాళ్ళైతే 1.5 తీసుకోండి, సరిపోయిద్ది. హాఫ్ కేజీయే కాబట్టి నేను 1.5 స్పూన్ తీసుకున్నాను హాఫ్ కేజీకి. కేజీ ఉన్న వాళ్ళు 2 స్పూన్స్ దాకా తీసుకోవచ్చు మసాలాని. మనకి మసాలా ఎక్కువైనా కూడా బాగోదని నేను ఫస్ట్లోనే చెప్పాను కదండి. నేను ఇంకా ఎక్స్ట్రాగా ఏ మసాలా యాడ్ చేయట్లేదండి. ఓన్లీ హోమ్ మేడ్గా ఇప్పుడు మీకు ఇంతకుముందు చూపించిన మసాలాను మాత్రమే తీసుకొని యాడ్ చేస్తున్నాను. ఇదిగో సాల్ట్ ఏమో 2 స్పూన్స్ అండి. 2 స్పూన్ ఫుల్ ఆఫ్. నాకైతే ఎగ్జాక్ట్గా సాల్ట్ ఎక్కువ లేదు తక్కువ లేదండి. నేను తినేటప్పుడు అయితే చాలా బాగా అనిపించింది, అస్సలు కొంచెం కూడా ఎక్కువ అవ్వలేదు సాల్ట్. 2 స్పూన్స్ ఖచ్చితంగా పట్టిందండి నాకు సాల్ట్ అయితే. చికెన్లోకి కొంచెం సాల్ట్ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి, నా కర్రీ అయితే ఆల్మోస్ట్ ఆల్ ఫినిష్ అయిపోయిందండి. లాస్ట్ ఫినిషింగ్ టచ్ కింద కొరియాండర్ లీవ్స్ యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా చూడడానికి బాగుంటుంది, ప్లస్ ఫ్లేవర్కి బాగుంటుంది, టేస్ట్కి కూడా చాలా బాగుంటుంది కాబట్టి కొత్తిమీర యాడ్ చేశాను. బాగుంది కదండి. ఇంకా లాస్ట్కి డీప్ దించే ముందు యాడ్ చేయాలండి, ఎందుకంటే ఇది బాగోదు, ముందే యాడ్ చేసుకోకూడదు. దించే ముందు మనం ఒక 5 మినిట్స్ ముందే యాడ్ చేసుకోవాలి. మొత్తం నాకు ఈ రెసిపీ అంతా చేయడానికి టైం జస్ట్ 15 మినిట్స్లోనే అయిపోయిందండి. నాకు హాఫ్ కేజీ చికెన్ 15 మినిట్స్లోనే నాకు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. అంత మనకి సింపుల్గా టేస్టీగా ఈ ఫ్రై, మనము ఈ ఫ్రై చపాతీస్లో కూడా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. మీకు కొంతమందికి జ్యూసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే ఇలా ఫ్రైగా ఉంటేనే బాగుంటుంది, ఫ్రైగా తినాలనుకున్నాను నేను. సో అందుకే నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. బాగా వచ్చింది టేస్ట్. ఆనియన్స్ కొంతమంది ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేసుకుంటారు, కొంతమంది ఆనియన్స్ తక్కువ యాడ్ చేసుకుంటారు. ఎందుకంటే తీపి వచ్చిద్దని కొంతమంది ఆనియన్స్ అంటారు. కానండి ఆనియన్స్ ఉంటేనే మనకి కర్రీ కలిసి వచ్చిద్ది, బాగుండిద్ది ఆనియన్స్ ఉంటే.